పాండవులు తమ సహచరులతో ధౌమ్యుడు లోమశమునులతో కలిసి అక్కడక్కడా ఆగుతూ నైమిష క్షేత్రం చేరుకున్నారు. గోమతీ నదిలో స్నానమాడి ధనాన్ని గోవులను దానం చేశారు. దేవతలకు పితరులకు తర్పణాలు చేసి బ్రాహ్మణులను సంతుష్టులను చేసి కన్యాతీర్థం, అశ్వతీర్థం, గోతీర్థం, కాలకోటి, విషప్రస్థ పర్వతాలు చూసుకుంటూ బాహుదా నదిలో స్నానం చేశారు. అక్కడి నుండి దేవతల యజ్ఞభూమి అయిన ప్రయాగం చేరుకుని గంగాయమునుల సంగమంలో స్నానం చేసి బ్రాహ్మణులకు ధనదానం చేశారు. అనంతరం వారు బ్రహ్మవేదిని చేరుకున్నారు. అక్కడ అనేకులు తాపసులు నివసిస్తున్నారు. అక్కడ వారు తపమాచరించి బ్రాహ్మణులను కందమూల ఫలాలతో తృప్తిపరిచి గయను చేరారు. అక్కడ గయసరస్సు అనే పర్వతము, వెదురు చెట్లతో ఆవరింపబడిన మహానది అనే నది ఉన్నాయి. అక్కడ ధరణీధర పర్వత శిఖరాల మీద ఋషులు నివసిస్తూ ఉంటారు. సనాతనుడైన యమధర్మరాజు నివసించే బ్రహ్మసరము అనే పవిత్ర తీర్థం ఆ పర్వతంపైనే ఉన్నది. ఒకసారి అగస్త్యమహర్షి సూర్యసుతుడైన యమునిని కలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. పినాకపాణి శివుడు కూడా ఈ తీర్థంలో నిత్య నివాసితుడై ఉంటాడు. దీని తీరంలో మునులందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలోని వేల కొద్దీ మునులు రాజైన యుధిష్ఠిరుని దగ్గరకు వచ్చారు. వారు వేదోక్తంగా చాతుర్మాస్య యజ్ఞం చేయించారు. ఆ విప్రవరులు వేద వేదాంగ పారంగతులు, విద్యాతపములు మిక్కిలిగా కలవారు. వారు సభను ఏర్పాటు చేసి శాస్త్ర చర్చలు కూడా జరిపారు. ఆ సభలో అమూర్తరయుని కొడుకు శమఠుడనేవాడు రాజర్షి గయుని యొక్క చరిత్రను చెప్పాడు. గయుడు ఇక్కడ అనేక పుణ్యకార్యాలను అనుష్ఠించాడు. అతడు చేసిన యజ్ఞంలో పక్వాన్నం, దక్షిణలు సమృద్ధిగా ఉండేవి. ఉత్తమోత్తమమైన వ్యంజనరాశులు, నేతి ప్రవాహాలు, పెరుగు నదులు, అన్నపు కొండలు వందలాదిగా ఉండేవి. యాచకులకు ప్రతినిత్యం చేతికొద్దీ దానమిచ్చేవాడు. ఇసుక రేణువులు, నక్షత్రాలు కురిసే వానచినుకులు లెక్కించలేనట్లుగా అతడు ఇచ్చిన యజ్ఞదక్షిణలు కూడా లెక్కించలేనివే. రాజర్షి గయుడు అలాంటి యజ్ఞాలను అనేకం ఈ సరోవర సమీపంలో చేశాడు అని అతడు పాండవులకు వివరించాడు. ఈ రీతిగా గయశ్ర క్షేత్రంలో చాతుర్మాస్య యజ్ఞం పూర్తి చేసుకుని బ్రాహ్మణులకు అనేక దక్షిణలిచ్చి యుధిష్ఠిరుడు అగస్త్యాశ్రమాన్ని చేరుకున్నాడు. అక్కడ లోమశుడు ఇలా చెప్పాడు. ఒకసారి అగస్త్యమహర్షి తన పితరులు ఒక గోతిలో తలక్రిందులుగా వ్రేలాడడం చూసి అలా ఎందుకున్నారని అడిగాడు. ఆ వేదవిధులైన మునులు, నాయనా, మేము నీ పితరులము, కొడుకు కలుగుతాడనే ఆశతో ఇలా వ్రేలాడుతున్నాము. నీకు ఒక పుత్రుడు కలిగితే మాకు ఈ నరకాన్ని నుండి విముక్తి కలుగుతుంది, నీకు కూడా సద్గతి లభిస్తుంది అని సమాధానమిచ్చారు.
సత్యనిష్ఠుడు, తేజస్శాలి అయిన అగస్త్యుడు వారి కోరికను తీరుస్తానని నిశ్చింతగా ఉండమని ధైర్యం చెప్పాడు. పుత్రుని కోసం వివాహం చేసుకోదలచిన అతనికి తనకు తగిన స్త్రీ ఎక్కడా కనబడలేదు. చివరకు విదర్భరాజు దగ్గరకు వెళ్లి పుత్రుని కొరకే తాను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని, కనుక తన కుమార్తె లోపాముద్రను తనకిచ్చి వివాహం చేయమని అడిగాడు. అగస్త్య మహాముని మాటలు విన్న రాజుకు మనసు గతి తప్పింది. అతని మాటను కాదనలేడు, అలాగని కన్యను ఇవ్వనూ లేడు. అతడు మహారాణి వద్దకు వచ్చి, ప్రియా, అగస్త్యుడు మహా తేజస్శాలి. అతడు కోపిస్తే శాపాగ్నిలో మనం కాలి బూడిదైపోతాం. చెప్పు, ఈ విషయంలో నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు. తల్లిదండ్రులు అత్యంత దుఃఖితులై ఉండడం చూసి రాజకుమారి లోపాముద్ర వారి వద్దకు వచ్చి తన గురించి చింతించవద్దని, తన్ను అగస్త్యునకు అప్పగించి వారిని రక్షించుకోమని చెప్పింది. కూతురి మాటలు విని రాజు అగస్త్యునితో లోపాముద్రకు శాస్త్రోక్తంగా వివాహం జరిపించాడు. వివాహం అయ్యాక అగస్త్యుడు లోపాముద్రను విలువైన వస్త్రాభరణాలను వదిలివేయమన్నాడు. ఆమె అవి వదిలివేసి నారచీరలను, మృగచర్మాన్ని ధరించి పతితో సమానంగా వ్రతనియమాలను పాటించసాగింది. అనంతరం అగస్త్యమహర్షి తన భార్యతో కలిసి హరిద్వార క్షేత్రంలో ఘోరమైన తపస్సు చేయసాగాడు. లోపాముద్ర ప్రేమాసక్తులతో పతిసేవ చేస్తోంది. అతడు కూడా భార్య పట్ల ప్రేమగా మెలగసాగాడు. ఇలా చాలా రోజులు గడిచాక ఒకరోజు ఋతుస్నాతయ్యి వస్తున్న లోపాముద్రను చూశాడు అగస్త్యుడు. ఆ సమయంలో తపఃప్రభావం చేత ఆమె కాంతి ద్విగుణీకృతమై ఉంది. ఆమె సేవ, పవిత్రత, సంయమనం, కాంతి, రూపమాధుర్యం అతనిని ముగ్ధుడిని చేశాయి. అతడు ఆమె పొందుకోరి పిలిచాడు. ఆమె కొంత సంకోచించి చేతులు జోడించి, మునివర, భర్త సంతానం కోసమే భార్యను స్వీకరిస్తాడనడంలో సందేహం లేదు. కానీ నా యందు మీకు ఉన్న ప్రేమ కూడా సార్థకం చేసుకోవాలి కదా. నా తండ్రి ఇంట్లో నేను ఎటువంటి సుందరమైన వేషభూషలు ధరించి ఉండేదాన్నో ఇక్కడ అలాగే ఉండాలనుకుంటున్నాను. అప్పుడే మీ కోరిక తీరుతుంది. అలాగే మీరు కూడా విలువైన ఆభరణాలు, వస్త్రాలు అలంకరించుకోవాలి. ఈ కాషాయ వస్త్రాలతో నేను అందుకు అంగీకరించను. ఇవి తపస్సు కోసం ఉపయోగించే పవిత్రమైన వస్త్రాలు. సంభోగాదులతో వీనిని అపవిత్రం చేయకూడదు అన్నది. అగస్త్యుడు, నీ తండ్రి వద్ద ఉన్న ధనం నీ దగ్గర లేదు, నా దగ్గర లేదు. ఇది ఎలా కుదురుతుంది అన్నాడు. లోపాముద్ర, స్వామి, తపోధనులు మీరు. ఈ ప్రపంచంలో ఉన్న ధనాన్ని అంతటినీ మీరు మీ తపఃప్రభావం వలన ఒక్క క్షణంలోనే పొందగలరు అన్నది. దానికి అగస్త్యుడు, నీవు చెప్పినది బాగానే ఉంది, కానీ అందువలన తపస్సు క్షీణించిపోతుంది. అలా కాకుండే విధం ఏదైనా ఉంటే అది చెప్పు అన్నాడు.
లోపాముద్ర, స్వామి, నేను మీ తపస్సును నష్టపరచాలనుకోవడం లేదు. కనుక దానిని రక్షించుకుంటూనే మీరు నా కోరిక తీర్చండి అన్నది. అప్పుడు సౌభాగ్యవతి, నీవు ఐశ్వర్యం అనుభవించాలని నీ మనసులో కోరుకున్నట్లయితే ఇక్కడ ఉండి నీవు ఇచ్ఛానుసారంగా ధర్మాన్ని ఆచరిస్తూ ఉండు. నేను నీ కోసం ధనం తేవడానికి బయటకు వెళ్తాను అన్నాడు. లోపాముద్రతో ఇలా చెప్పి అగస్త్యుడు ధనం అడగడానికి శృతర్వుడు అనే మహారాజు వద్దకు వెళ్ళాడు. అతడు వస్తున్న సంగతిని తెలుసుకున్న శృతర్వుడు మంత్రులతో కలిసి అతనిని సాదరంగా ఆహ్వానించడానికి నగరం పొలిమేరలకు వెళ్ళాడు. ఆదరంగా అతనిని నగరానికి తీసుకుని వచ్చి విధిపూర్వకంగా అర్ఘ్యం సమర్పించి వినయంగా వచ్చిన కారణాన్ని అడిగాడు. అగస్త్యుడు, నేను ధనం కోరి వచ్చాను. ఇతరులకు ఎలాంటి కష్టమూ కలగకుండా నీకు లభించిన దానిలో యథాశక్తిగా ఇవ్వు అన్నాడు. అగస్త్యుని మాటలను విని మహారాజు తన ఆయవ్యయాల లెక్కలను పూర్తిగా అతని ముందుంచి అందులో అతనికి ఏది ఉచితమనిపిస్తే దానిని తీసుకోమని చెప్పాడు. అగస్త్యుడు లెక్కలు చూశాడు. ఆయవ్యయాలు సమానంగా ఉన్నాయి. అందులో నుండి ఏ కొద్దిగా తీసుకున్నా ప్రాణులకు కష్టం కలుగుతుంది. అందుకని అతడు ఏమీ తీసుకోలేదు. అతడు శృతర్వుని వెంట పెట్టుకుని బ్రహ్మస్వుని వద్దకు వెళ్ళాడు. అతడు వారిద్దరికీ రాజ్యపు పొలిమేరల వద్దనే స్వాగతం పలికి ఇంటికి తీసుకుని వెళ్లి అర్ఘ్యపాద్యాలు సమర్పించి వారి అనుమతితో వారి రాకకు కారణం అడిగాడు. అగస్త్యుడు, రాజా, మేమిద్దరం ధనం కోసం నీ దగ్గరకు వచ్చాము. కాబట్టి నీవు ఇతరులకు బాధ కలుగకుండా పొందిన దాని నుండి వీలైనంత మాకు ఇవ్వు అన్నాడు. అతని మాట విని రాజు తన ఆయవ్యయాల పట్టికను తెప్పించి, ఇందులో అధికంగా ఉన్నది ఉంటే మీరు తీసుకోవచ్చు అన్నాడు. సమదృష్టి గల అగస్త్యుడు ఆయవ్యయాలు రెండూ సమానంగా ఉండడం చూసి ఏమాత్రం తీసుకున్నా ప్రాణులకు దుఃఖం కలుగుతుందని ఆలోచించి ఆ సంకల్పాన్ని విరమించుకున్నాడు. ఆ ముగ్గురూ కలిసి పురుకుత్సుని కుమారుడు మహాధనవంతుడు అయిన రాజు త్రసదస్యుని వద్దకు వెళ్లారు. ఇక్ష్వాకు వంశభూషణుడైన ఆ రాజు కూడా వారిని అలాగే గౌరవించాడు. అక్కడ కూడా ఆయవ్యయాలు సమానంగా ఉండడంతో అతడు ధనం తీసుకోలేదు. అప్పుడు ఆ రాజులందరూ తమలో తాము ఆలోచించుకుని, మునివర, ఈ సమయంలో ఇల్వలుడనే రాక్షసుడు ఒక్కడే గొప్ప ధనవంతుడు. అతనికి తప్ప మిగిలిన మా అందరికీ ధనం అవసరం ఉంది అని చెప్పారు. అందుకని వారందరూ కలిసి ఇల్వలుని వద్దకు వెళ్లారు. రాజులతో కలిసి అగస్త్యుడు వస్తున్నాడని తెలుసుకుని ఇల్వలుడు తన మంత్రులతో ఆలోచించి రాజ్యం పొలిమేరల వద్దకు వెళ్లి స్వాగతం పలికాడు.
చేతులు జోడించి, మీకింత దయ ఎలా కలిగింది? నేను మీకేం చేయగలను అని అడిగాడు. అగస్త్యుడు నవ్వుతూ, అసురరాజా, మేము నిన్ను గొప్ప సమర్థుడవని, కుబేరుని వంటి వాడవని అనుకుంటున్నాము. నాతో వచ్చిన ఈ రాజులు అంతగా ధనికులు కారు. నాకు ధనంతో చాలా అవసరం వచ్చింది. కాబట్టి ఇతరులకు కష్టం కలిగించకుండా న్యాయయుక్తంగా నీకు లభించిన దానిలో యథాశక్తిగా మాకు కొంత ఇవ్వు అన్నాడు. ఇల్వలుడు అతనికి నమస్కరించి, మునివరా, నా మనసులో నేను మీకు ఎంత ధనం ఇవ్వాలనుకుంటున్నానో చెబితే మీకు ధనం ఇస్తాను అన్నాడు. అగస్త్యుడు, నీవు ఈ రాజులలో ఒక్కొక్కరికి 10,000 గోవులు, అంతే సువర్ణ నాణేలు ఇవ్వాలనుకుంటున్నావు. నాకైతే ఇంతకంటే 2 రెట్లు ఎక్కువ ఆవులు, బంగారు నాణేలు, ఒక బంగారు రథం, మనోవేగం కల 2 గుర్రాలు ఇవ్వాలనుకుంటున్నావు. నీవు పరిశీలించి చూడు, నీ ఎదురుగా ఉన్నది బంగారు రథమే అని చెప్పాడు. అది విన్న ఆ దైత్యుడు అతనికి అంతులేని ధనాన్ని ఇచ్చాడు. ఆ రథానికి కట్టబడి ఉన్న విరావ సురావాలనే గుర్రాలు వెంటనే ఆ ధనాన్ని రాజులతో పాటుగా అగస్త్యుని కూడా అతని ఆశ్రమానికి చేర్చాయి. అతని అనుమతితో రాజులు తమ తమ దేశాలకు వెళ్లిపోయారు. అగస్త్యుడు లోపాముద్ర యొక్క అన్ని కోరికలు తీర్చాడు. అప్పుడు లోపాముద్ర, స్వామి, మీరు నా కోరికలన్నీ తీర్చారు. ఇక నాకు ఒక పరాక్రమవంతుడైన పుత్రుణ్ణి ప్రసాదించండి అని అడిగింది. అగస్త్యుడు, సుందరి, నీ సత్ప్రవర్తనకు నేను చాలా ఆనందించాను. నీకు కలగబోయే సంతానం విషయమై నా ఆలోచన ఏమిటో చెప్తాను విను. నీకు 1000 మంది పుత్రులు కావాలా? 1000 మందితో తులతూగే 100 మందా? లేక ఒక్కొక్కడు 100 మందితో తులతూగే 10 మందా? లేక 1000 మందిని మించగల ఒక్క కొడుకు చాలునా అని అడిగాడు. లోపాముద్ర అయోగ్యులైన అనేకుల కంటే యోగ్యుడైన విద్వాంసుడైన ఒక్కడు చాలనుకుని 1000 మందితో తులతూగల ఒక పుత్రుడు కావాలని కోరుకుంది. అగస్త్యుడు అంగీకరించి ఋతుకాలం అనంతరం ఆమెతో రమించాడు. ఆమె గర్భం ధరించాక అతడు అడవులలోకి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక 7 ఏళ్ల పాటు గర్భం పెరిగి 7వ సంవత్సరం పూర్తి కాగానే దృఢస్యుడనే ఒక తేజస్శాలి బుద్ధిమంతుడు అయిన కొడుకు పుట్టాడు. అతడు పరమ తపస్సంపన్నుడు, సాంగోపాంగంగా వేదాలు ఉపనిషత్తులు చదివినవాడు. అతడు పుట్టిన తరువాత అగస్త్యుని పితరులకు కోరుకున్న లోకాలు లభించాయి. అప్పటి నుండి ఈ ప్రదేశానికి అగస్త్యాశ్రమం అనే ప్రసిద్ధి వచ్చింది. ఇది అనేక రకాలుగా మేలైనది. చూడు, దీనికి సమీపంలోనే పరమ పవిత్రమైన గంగానది ప్రవహిస్తోంది. గంధర్వులు దేవతలు కూడా దీనిని సేవిస్తారు. ఈ భృగుతీర్థం ముల్లోకాలలోనూ పేరొందినది.
శ్రీరామచంద్ర భగవానుడు భృగునందనుడైన పరశురాముని తేజస్సును ఉపసంహరిస్తే అతడు ఈ తీర్థంలోనే స్నానమాడి తిరిగి తేజస్సును పొందాడు. ఇప్పుడు దుర్యోధనుడు నీ తేజస్సునంతా హరించాడు కదా, నీవు కూడా ఈ తీర్థంలో స్నానం చేసి దానిని పొందు అని లోమశ మహాముని ధర్మరాజుకు చెప్పాడు.